నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పొట్టెంపాడులో Janasena Party నియోజకవర్గ సమన్వయకర్త Bobbepalli Suresh Naidu పర్యటించారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan ఆదేశాల మేరకు పంచాయతీ పరిధిలోని కట్టకింద గిరిజన కాలనీలో పర్యటించారు. పర్యటనలో భాగంగా Girijana Colony వాసుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తోందని, పేదల సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నామని తెలిపారు.
కాదు, పోయినసారి ఏం కట్టారు మేడ? కాదు,
వాన వస్తే అసలు నిలవలేకుండా.
నేను పెట్టారంటే చెప్పండి, ఇబ్బందిలే, నేను మాట్లాడతాను. సరే.
రాసి రాపిచ్చున్నారా?
ఈయన పెద్ద
కూడా వచ్చేస్తుంది.
ఈడ కాదు, ముత్తుకూరు ఎంఆర్ఓ ఆఫీసులో రాస్తారు. ఇక్కడ లేదు వాళ్ళ ఫెసిలిటీ, ఆడ స్పెషల్గా పెట్టున్నారు. మీరు ఆడకు పంపించండి, రాయకపోతే మా ఫోన్ చేయించండి, మేము మాట్లాడుతాం, ఇబ్బంది లేదు. గిరిజనుల వరకు సపరేట్గా రాస్తున్నారు. సరే అమ్మా.
నెంబర్ ఇస్తాను.
మీరు ఇల్లు కట్టిస్తారు, ప్రభుత్వం కట్టిస్తుంది నీట్గా.
అవును అవునా సార్.
సరేనా?
మనం కింద కొంప అన్ని తిరుగుడు సార్ సార్
ఖచ్చితంగా ముందు ఇల్లు కట్టిస్తారు. ఇల్లు లేని వాళ్ళు అందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయి కదా, రేషన్ కార్డులు ఉన్నాయి కదా, ఉన్నాయా?
ఆధార్ కార్డులు అన్నీ ఉన్నాయి కదా.
ఇబ్బంది ఏం లేదు.
పిల్లకాయలకి పిల్లకాయలకు పడుతున్నాయా?
తల్లికి వందనం డబ్బులు పడతాయి కదా, పదిహేను వేలు.
తల్లికి వందనం పడుతున్నా.
సరే, అంటే ఏమన్నా లేకపోతే మనం నెంబర్ ఇచ్చాము, చెప్తే మేము వచ్చి ఎంఆర్ఓ బాగా చదువుకో, బాగా పట్టుకో, అప్లై చేసుకో ఉన్నారు. సరే. పిల్లలు ఎంతమంది బడికి పోతున్నారా? పెద్ద పిల్లకాయలు పెళ్ళిళ్ళు అయిపోయినాయా? ఓహో, అబ్బాయి ఏమైనా బడికి పోతున్నాడా లేదంటే పనికి పోతున్నాడా? పిల్లకాయలు చదివించుకుంటే కదా, పనులకు పంపించుకుంటే ఏమొస్తుంది? ఎన్నేళ్ళైనా మీకు ఉద్యోగాలు ముందు వస్తుండే చేసుకుంటున్నారు. కానీ పేదవాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఇంకా ఇల్లు లేకుండానే ఉండరు. ఇప్పుడు మంచి వాన వస్తే ఉండగలరా?
జాగ్రత్త సార్.
ఉండలేరు. అది ఎవరు గమనించాలా? వచ్చే ప్ర నాయకులు వస్తారు ఓట్ల కోసం. వాళ్ళు ఏం చేయాలా? ఫస్ట్ మీకు ఇల్లు రాయించాలా, ఇల్లు కట్టించాలా. ఒక ఆయన చూస్తే గత ఐదేళ్ళు తంతే పడిపోయి ఇల్లు కట్టించాడు. పేదవాడు కట్టించే ఇల్లు, వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద బంగ్లాలు, కోట్లు పెట్టి బాత్రూంలు అవి కట్టించుకున్నారు. ఎట్టుండాలని మనం మనం మనుషులమే కదా, మానవత్వం ఉంది కదా.
అవును
పది పదేళ్ల పాటు పది మంది కాపురాలు ఉండే ఇల్లు అరువుగా కట్టిస్తే భగవంతుడు కూడా మనల్ని మంచిగా చూస్తాడు. ఆ ఆలోచన లేదు.
అంతే కదా.
అందరు స్కూల్కి పోతున్నారా? బాగా చదువుకోండి. ఓకే. అందరు స్కూల్కి పోతున్నారా? బాగా చదువుకోండి. ఓకే. కాదు, పోయినసారి ఏం కట్టారు మేడ?
అందరికీ నమస్కారం. నా పేరు Bobbepalli Suresh Naidu, సర్వేపల్లి నియోజకవర్గ Janasena Party. మా అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఈ రాష్ట్రంలో అనేక విధాలుగా పంచాయతీలను అభివృద్ధి చేయడంలో, నిధులు తీసుకురావడంలో ఒక కీలక పాత్ర పోషిస్తూ, ఆయన రెల్లి కులం అంటే గిరిజన కులాన్ని ఆయన స్వీకరించి ఆయన కూడా ఒక గిరిజన బిడ్డగా గిరిజన తాండాలకి రోడ్లు వేయించడం, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా నూట పదిహేడు పంచాయతీల్లో ఎక్కడెక్కడ గిరిజన కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలకు వెళ్ళి వాళ్ళ స్థితిగతులు అడిగి తెలుసుకొని వాళ్ళకి ఉండటానికి ఇల్లు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు వస్తున్నాయా లేదా అనేటువంటి విషయాన్ని కనుక్కొని వాళ్ళకి మేము అందుబాటులో ఉండి ఆ ఇల్లు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరన్నా చేసుకోకపోతే వాళ్ళకి చేయించే విధంగా, వాళ్ళకి ఏదైనా స్థానికంగా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించే విధంగా అడుగులు ముందుకు వేస్తాము. అందులో భాగంగా ఈ నూట పదిహేడు పంచాయతీలో ముత్తుకూరు మండలంలో ఏదైతే పొట్టెంపాడు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ కట్టకింద కాలనీకి వచ్చాం. ఇక్కడ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అందరూ కూడా కొత్త ఇంటికి అప్లై చేసుకోవడం జరిగింది. కొంతమందికి గత ఐదేళ్లు యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టారు, కానీ కనీసం ఐదేళ్లలో ఒక్క పేదవాడు కూడా ఇల్లు కట్టించినటువంటి పరిస్థితి లేదు. ఇంత దారుణమైన పరిస్థితి. వర్షాలు వస్తే దాంట్లో ఉండగలరా? నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కోట్ల రూపాయలు పెట్టి మీరు పెద్ద పెద్ద భవనాలు కట్టుకొని మీరు హాయిగా ఉండారు, కానీ పేదవాడు మాత్రం నలిగిపోతానే ఉన్నాడు. స్వతంత్రం వచ్చి డెబ్బై చిల్లర దాటినా కానీ ఇంకా పేద గిరిజనులు గిరిజనులుగానే ఉండారు, ఇల్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కూటమిలో భాగంగా మా అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళ సారథ్యంలో ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.